హాయ్ అండి, ఇది నిన్న వినాయక చవితి రోజు తీసిన బ్లాగ్ అండి. నేను పొద్దున్నే లేచి స్నానం అది చేసిన తర్వాత ఆవు దగ్గరికి వచ్చానండి పాలు అది తీయడానికి. ఆవుకి ఇలా వెనకమాల ఉరదాడు అంటారండి దీన్ని. కాళ్ళకి ఇలా కట్టి పాలు తీయకపోతే అవి గాడిద పాలతో సమానం అంటండి, వెనకటి నుంచి పెద్దవాళ్ళు చెప్పిన సామెత. అలా కట్టడం కుదరకపోతే కనీసం వీపు మీదైనా తాడు వేసి పాలైతే తీయాలంటండి. నేను పొద్దు పొద్దున్నే పాలు తీసేసుకుని వచ్చిన తర్వాత ఇలా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. కుడుములకైతే ఫస్ట్ రెడీ చేసేసుకుంటున్నాను. ఈ కుడుములు మీకు అందరికీ తెలిసిందే కదండి, ఇంక అందుకని నేనేం చెప్పట్లేదు, మామూలుగానే కుడుములు అవి చేసేసుకుంటున్నాను. వినాయక చవితి శ్రావణ శుక్రవారం రోజు కన్నా ఇంకా పని ఎక్కువే అయిందండి, ఇంకా లేట్ అయింది పూజకి. అది ఈ కుడుములు చేసేసుకొని ఇంకా పక్క పొయ్యి మీద అయితే నేను వేరుశనగ గుళ్ళు అవి వేయించుకుంటున్నానండి చట్నీ కోసమని. కుడుముల్లోకి చట్నీ అండి. ఈ వేరుశనగ గుళ్ళు అవి వేయించుకున్న తర్వాత పులిహోరకి లోపు నేను పాలు తీయడానికి వెళ్ళే ముందే బియ్యం కడిగేసి పెట్టేసుకున్నానండి రైస్ కుక్కర్లో. అది ఉడికిన తర్వాత పులిహోర అయితే కలిపేసుకుంటున్నాను. మా ఎదురింటి అంకుల్ గారు మామిడికాయలు ఇచ్చారండి, పునాస చెట్టు ఉంది వాళ్ళకి. ఆ మామిడికాయల చోటి నేను పులిహోర అయితే చేసుకుంటున్నానండి. రైస్లో కరివేపాకు, పసుపు, నూనె వేసేసుకుని అయితే కలిపేసుకున్నానండి. తర్వాత మామిడికాయ మిక్సీ పట్టేసి పెట్టుకున్నానండి, తోలు తీసి తురమడానికి టైం లేదని చెప్పి మిక్సీ పట్టేశానండి. తర్వాత ఉప్పు, మామిడికాయ పేస్ట్ అయితే దీనిలో వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే కలిపేశాను నేను. ఇది కలిపిన తర్వాత దీనికి తాలింపు అయితే తర్వాత పెట్టానండి. ఇదిగోండి చేత్తో కలిపితేనే బాగా కలుస్తుందండి పులిహోర, అందుకని చేత్తో కలుపుకుంటున్నాను. ఇలాగా చట్నీ అయితే మిక్సీలో వేసేసుకొని చట్నీ చేసేసుకున్నాను. అల్లమును పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నానండి పులిహోర కోసం అయితే. ఈ పచ్చిమిరపకాయలు అంత కారం లేవండి, పులిహోర అయితే అంత కారంగా ఏం లేదు. టేస్ట్ చూడలేదండి, అయినా సరే పులిహోర అయితే చాలా బాగా కుదిరింది. దేవుడికి పెట్టే ప్రసాదాలు అని చెప్పి టేస్ట్ చూడలేదు. ఇదిగోండి తాలింపు వేయించేసుకుని తాలింపు అయితే పులిహోరలో కలిపేసుకున్నాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి ఒక ప్రసాదం. కుడుములు కూడా ఆల్రెడీ నేను ఒకబెట్టి పెట్టుకున్నాను కదా. ఇదిగోండి తర్వాత కుడుములు కూడా అయితే చేసేసుకుంటున్నాను నేను. ఇలాగా కొద్దిగా చేతికి తడి చేసి అయితే చేసుకున్నానండి, నున్నగా రావట్లేదని. రవ్వ మిక్సీ ఆడలేదండి, ప్యాకెట్ తీసుకొచ్చాము, అందుకని బాగా బరగ్గా ఉంది. అది అయిన తర్వాత పాల తాలూకులకి పాలు పెట్టేసుకొని ఇలా పాల తాలూకులు అయితే ఒత్తేసుకున్నానండి నేను. పాల తాలూకుల వీడియో మీకు పెట్టాను కదండి కరెక్ట్ కొలతలతోటి, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. చాలా నీట్గా ఫస్ట్ టైం చేసినా చాలా చక్కగా వస్తాయండి పాల తాలూకులు. ఇవిగోండి పాల తాలూకులు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత నేనైతే చలిమిడికి రెడీ చేసుకుంటున్నానండి. అసలు ఈ చలిమిడికి చెప్పాలంటే పెద్ద స్టోరీ ఉందండి. నాకైతే మొదట్లో అసలు చలిమిడి చేయడమే వచ్చేది కాదు. మిక్సీలో చేసేదానండి నేను చలిమిడి. పిండి ఆడేసిన పిండి ఉంటుంది కదా, మిక్సీలో బెల్లం వేసి ఒక చుక్క వాటర్ వేసి దానికి ఎంత పిండి అయితే పడుతుందో అలా వేస్తూ ఉండేదాన్నండి. ఇదిగోండి చలిమిడి చేసేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళు వినాయకుడికి 9 ఉండ్రాళ్ళు చొప్పున ఉండ్రాళ్ళు అయితే చేసుకున్నానండి. తర్వాత పానకం కూడా కలుపుకున్నాను. మా వారు మిల్లులో పూజ చేస్తారండి, ఆయన కూడా ప్రసాదాలు అవి అన్ని రకాలు పంపిస్తాను నేను ఏ చేసుకుంటే అది. ఆయన కూడా రెడీ చేసి సర్దేశానండి. అవి అయిన తర్వాత ఈలోపు పీటకి పసుపతి రాసుకోవడానికి వచ్చానండి. నేను శ్రావణ శుక్రవారం రోజు చెప్పినట్టే పసుపు వినాయకుడిని అయితే చేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత పీటకైతే పసుపు రాసేసి ముగ్గు అది వేసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఈ పీట ప్రతి పూజకి ఏ పూజ అయినా సరే పీట కంపల్సరీ పెడతానండి. పీట పెట్టకుండా ఇలా విశేషమైన పూజలు ఏం చేసుకున్నా సరే పెడతామండి. పీటకి పసుపు రాసి బొట్టు పెట్టుకున్న తర్వాత మళ్ళీ పసుపు కుంకుమతో పూజ చేసి ఆ తర్వాత బియ్యం వేసి ఈ దేవుడి ఫోటో అయితే తుడిచి బొట్లు పెట్టుకుంటున్నానండి. ముందు రోజు శుక్రవారం అని చెప్పి పెట్టలేదండి నేను. ఇదిగోండి దేవుడి ఫోటోకి అయితే బొట్లు పెట్టేసి పూలమాలలు అయ్యి నేను ముందు రోజే గుచ్చేసి పెట్టుకున్నానండి. ఈ పూలమాల అది వేసుకున్నాను. ఒక పక్క మేకలేదండి, దానికి అగరొత్తి పెట్టి అట్లా అయితే గుచ్చాను ఇంకో పక్క. ఇదిగోండి ఈ వినాయకుడిని అయితే తెచ్చుకున్నామండి మేము పూజ కోసం, మట్టి వినాయకుడిని. మా అమ్మాయి ఇది నచ్చిందని చెప్పి తెలిసిన వాళ్ళ చేత తెప్పించుకున్నామండి. ఇది ఫస్ట్ ఇట్లా మధ్యలో పెట్టానండి, కానీ మధ్యలో పెడితే గొడుగు కూడా పెట్టాలండి. గొడుగు పెట్టేసరికి ఈ వెనకున్న దేవుడి ఫోటో కవర్ అయిపోతుందని చెప్పి తర్వాత ఇట్లా మూలక పెట్టి గొడుగు నిలబడట్లేదని చెప్పి ఆ గ్లాస్లో బియ్యం వేసి ఆ గొడుగు గుచ్చి అట్లా అయితే చేసామండి. వినాయకుడిని అయితే పెట్టుకున్నాము. తర్వాత లక్ష్మీదేవి వినాయకుడిని ఇలా తమలపాకు వేసుకొని వాళ్ళని కూడా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు వినాయకుడిని కూడా తమలపాకు పెట్టుకొని ఇలా మధ్యలో పెట్టుకొని దీపారాధన కుందుల్లో కొంచెం నెయ్యి అది వేసుకొని 3 ఒత్తులు చొప్పున ఒత్తులు కూడా వేసేసుకొని రెడీ చేసుకున్నానండి. తర్వాత పాలవెల్లికైతే ఈ ఫ్రూట్స్ అవి అన్నీ కడుతున్నామండి. ఈ పాలవెల్లి ఫస్ట్ రోజే మా వారు సెట్ చేశారండి. మాకు పాలవెల్లి కట్టుకోవడానికి అంత వీలుగా లేదు, ఏదో బోస పెట్టి అలా తలుపుకి ఏదో కట్టి అలా ఏదో రెడీ చేశారు మా వారు. ఇంకా ఈ వీటికైతే ఫ్రూట్స్కి దారాలు అవి కూడా ఆయనే కట్టారండి, ముందు రోజే కట్టేసి ఉంచారు. నేనైతే ఈ పాలవెల్లికి అయితే కట్టుకుంటున్నానండి. ఎలా చేసినా సరే పూజ అయితే లేటే అయిందండి, పావుతక్కువ 12 అయిపోయింది పూజ అయ్యేసరికి. మొక్కజొన్న కండ్లు, యాపిలు, మారేడుకాయ, బత్తాకాయలు, వీటి పేర్లు కూడా రావట్లేదండి నాకు, వెలక్కాయ, నారింజకాయ, ఇలా అన్ని రకాల కాయలు అయితే పెట్టుకున్నామండి. సీతాఫలం అయితే మా చెట్టుదే కోసానండి. వాళ్ళు అమ్మినా పిచ్చి పిచ్చి కాయలే ఉంటున్నాయి ఎందుకులే అని చెప్పి మా చెట్టుదే సీతాఫలం అది కోసానండి. తర్వాత పత్రి కొనుక్కొచ్చారు మా వారు మా అమ్మాయి వెళ్ళి. ఆ పత్రిని పైన పెట్టిన తర్వాత మా దొడ్లో కొన్ని రకాల పత్రులు ఉన్నాయండి, వాటి కోసం అయితే వెళ్ళాము. మా ఎదురింటి అంకుల్ గారు వాళ్ళకి మారేడు చెట్టు ఉందండి. ఆ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మారేడు దళాలు అవి కోసుకొని తర్వాత జామ రబ్బులు, తర్వాత తులసి దళాలు ఇవాళ పెట్టాలండి వినాయకుడికి, తులసి దళాలు, ఇంకా జాజి, బత్తాయి, నారింజ, ఇంకా సపోటా ఇలా అన్నీ కోసుకున్నానండి. తర్వాత మా చెట్టు బత్తాకాయ అండి, ఫస్ట్ టైం కాసింది ఇది. ఫస్ట్ రోజు వినాయకుడికి పెట్టామండి, చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత దానిమ్మ, ఇంకా ఇదేంటండి పేరు కూడా రావట్లేదు, మామిడి కొమ్మలు కూడా కోసుకొని అన్నీ అయితే తీసుకొచ్చి మళ్ళీ ఇట్లా దేవుడి దగ్గర మళ్ళీ కొమ్మలు అయితే పెట్టేసుకునండి. నేను ఆకులు విడిగా ఒక్కొక్కటి తుంచుకొని కింద వినాయకుడు పూజ చేసేటప్పుడు ఆ ఆకులతో అయితే పూజ చేస్తామండి. తర్వాత ఇది రెడీ చేసుకున్న తర్వాత మా గోమాత దగ్గరికి అయితే వెళ్ళామండి. మీకు చెప్పలేదు కదా, మా ఆవుకి డెలివరీ అయిందండి. పెయ్యిదూడ అయితే పుట్టింది. దాని పేరు దుర్గా అని అయితే పెట్టాము. ఇప్పుడు ఆవుకి దూడకి పూజ చేయడానికి అయితే వెళ్ళామండి. ఆవుకి పసుపు రాసిన తర్వాత దూడకు కూడా రాశానండి పసుపు. ఇది భలే చక్కగా రాయించుకుందండి, మోపురానికి అది రాయిస్తుంటే భలే అనిపించింది. మేము ఇంట్లో ఏ పూజలు చేసినా సరే దేవుడు పటాలతో పాటు బంతి పువ్వులు ఆవులకు కూడా గుచ్చి వేయడం అలవాటండి. అంతకుముందు ఆవులు ఉన్నప్పుడు కూడా చెప్పాను కదా మీకు ఇదివరకే. అందుకని చెప్పి వీటికి పసుపు రాసిన తర్వాత బొట్లు పెట్టేసి తర్వాత ఈ బంతిపూల మాల ముందు రోజే కట్టించుకున్నానండి నేను రెండింటికి. ఆ తర్వాత బంతిపూల మాల కూడా అయితే వేసేసాను. చూడండి ఇది ఎలా చూస్తుందో, అసలు భలే క్యూట్గా ఉంటుందండి ఈ దూడైతే. ఈ పడుకుంది కదా అని కట్టబోయేసరికి దీనికి ఏదో అనిపించి గబక్కన లేచిపోయిందండి. ఇదిగోండి చూడండి, లేచిన తర్వాత ఒక్క ముడే వేసి గబక్కని మళ్ళీ తర్వాత మళ్ళీ ఓడకుండా అయితే ముళ్ళు అయితే వేసేసుకున్నానండి నేను. ఆవు కట్టిన తర్వాత దూడ కూడా కట్టడానికి అయితే వెళ్ళాను. ఈ దూడ కూడా భలే కట్టించుకుందండి. అసలు ఈ పూలమాల వేసుకొని అసలు ఎంత అందంగా ఉందోనండి దూడ. చూడండి అసలు భలే ఉంది కదా. ఈ రెండింటికి పూజ చేసిన తర్వాత అప్పుడు నేను వేరే పని కోసం వెళ్ళానండి. నిజం చెప్పాలంటే పని హడావుడిలో పూజ అది ఉందని చెప్పి నేను దీనికి అరటిపండు బెల్లం ముక్క అసలు ఏమీ పెట్టలేదండి, మర్చిపోయాను. ఏ పూలు అవి కట్టాను కానీ అసలు వెనకమాల దండం పెట్టుకోవడం కూడా మర్చిపోయానండి. తర్వాత డ్రెస్ మార్చుకొని ఇట్లా పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఫస్ట్ దీపారాధన చేసి సంకల్పం అయ్యి చెప్పుకుంటున్నానండి. కళ్ళజోడు పెట్టుకోకపోతే ఈ మధ్య కనిపించట్లేదండి. కళ్ళజోడు పెట్టుకుని అన్ని పనులు చేయాల్సి వస్తుంది. చూడండి, నేను దేవుణ్ణి బాగా అలంకరించాను, బాగా చేసుకున్నాను అనుకుంటే కనుక కమెంట్ చేయడం మర్చిపోకండి. తర్వాత ఆచమనం అయితే చేశానండి నేను. తర్వాత పసుపు వినాయకుడికి బొట్లు పెట్టి వినాయకుడికి వెనకమాల ఫోటోకి అన్నిటికీ పువ్వులు అయితే పెట్టుకున్నానండి నేను. అన్ని ఫోటోలు పెట్టిన తర్వాత దీపారాధన కుందులకు కూడా పువ్వులు పెట్టుకున్నానండి బొట్టు పెట్టి. ఇట్లా మా అమ్మ పెడుతుందండి దీపారాధన కుందులకి పువ్వులు, దాన్ని చూసి నాకు కూడా ఇంకా అలాగే అలవాటైంది. జలుబు చేసిందండి.
పంచపాత్రలో పువ్వు కూడా వేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. తర్వాత చదువుకోవడం అది అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ అన్ని పత్రాలతోటి పూజ ఉంటుంది కదండి, మాచిపత్రం సమర్పయామి ఇలాగా అన్ని పత్రాలతోటి ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. మా అమ్మాయి చదువుతుంది, తను చదువుతుంటే నేనైతే పూజ చేస్తున్నాను. చక్కగా అన్ని పత్రాలతోటి పూజ చేసుకున్నానండి. అంటే కొన్ని ఒక్కొక్క రకం లేవు, ఉన్న వాటితోనే చేశాను నేను. తర్వాత అష్టోత్తరాలు స్టార్ట్ చేశానండి, అక్షింతలు తీసుకొని చేతిలోకి. మా అమ్మాయి చదువుతానంది కానీ అష్టోత్తరాలు అవన్నీ నేనే చదివానండి. అయితే ఇదివరకు అన్నీ బాగా చదివేదాన్నండి. ఒకసారి పెరాలసిస్ లాగా వచ్చి మూతది వంకరపోయింది చూడండి. అప్పటి నుంచి కొన్ని ఒత్తులు అవి రావట్లేదండి. మామూలుగా నేను లలితా విష్ణు అన్నీ చదువుతాను, కానీ లలితా సహస్రనామం చదువుకోకపోతే మన శ్రావణ శుక్రవారం రోజు అస్సలు వచ్చిందే నోటికి తిరగట్లేదండి. ఏంటి ఇలా అవుతుందని అనుకుంటే తర్వాత మా అమ్మాయి గుర్తు చేసింది, నీకు ఇలా అయింది కదమ్మా అందుకనే ఏమైనా తేడా వచ్చిందేమో అని. ఓహో అందుకేనేమో అయితే అని లైట్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వినాయకుడి పూజ అది అయిందండి. దోసపండు కంపల్సరీ పెట్టాలంటండి వినాయకుడికి, అందుకే దోసపండు తెప్పించుకున్నాను నేను. మర్చిపోయాను ఫస్ట్ పెట్టడం, తర్వాత దోసపండు కూడా పెట్టుకున్నాను. మా చెట్టు బత్తాకాయ అన్నాను కదండి, ఆ బత్తాకాయ కూడా అప్పటికే పాలవేలు కట్టేశారని చెప్పి ఊరికే దేవుడి దగ్గర పెట్టాను. నేను ప్రసాదాలు అవన్నీ దేవుడి దగ్గర పెట్టుకున్నానండి. ఈలోపు మా అమ్మాయి ఉండ్రాళ్ళు పోస్తుంది దేవుడికి, చలిముడితోనే చేసి ఇంకా అవే పోస్తామండి. 3 సార్లు ఉండ్రాళ్ళు అయితే పోసేసింది. ఇవ్వండి నైవేద్యాలన్నీ పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నానండి నేను. మా అమ్మాయి ఇట్లా చేతితో కొట్టలేనని చెప్పి బయటికి వెళ్ళి కొట్టుకొచ్చుకుని అయితే పెట్టుకుందండి. ఈలోపు ప్రసాదాలు పెట్టేలోపు నేను బొగ్గులు అవి అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. పొయ్యి మీద పెట్టేసి వచ్చి ఈలోపు ప్రసాదాలు అవి పెట్టుకున్నాను. ఈలోపు అవి వేడెక్కుతాయని చెప్పి ఇవ్వండి ప్రసాదాలు అవన్నీ అయితే పెట్టేశాను. నైవేద్యం పెట్టిన తర్వాత లాస్ట్లో బొగ్గులు వేసి ధూపం అది అదే బొగ్గులు సాంబ్రాణి వేసి ధూపం అది అయితే ఇచ్చామండి. నైవేద్యాలు పెట్టిన తర్వాత హారతి ఇచ్చాను. ఇదిగోండి సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాను నేను. సాంబ్రాణి గుగ్గులం అయితే ఉంచుకుంటామండి ఇంట్లో మేము, ఎప్పుడైనా అవసరమైతే తెచ్చుకొని అట్లా నూరేసి ఉంచుకుంటే అదే ఉంటుందండి. ఇదిగోండి మా పూజ ఇలా జరిగిందండి. నేను పూజ బాగా చేసుకున్నానని ఎవరికైనా అనిపిస్తే కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.